హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా. మాకైతే బతుకమ్మ సంబరాలు స్టార్ట్ అయిపోయినాయి. అన్ని రకాల పువ్వులైతే ఇంటి ముందుకే తీసుకొచ్చారు. అన్నీ తీసుకున్నానండి. చామంతి, బంతి, బంతి రెండు రకాలు, తంగేడు పువ్వు అయితే తప్పకుండా కొంచెమైనా శాస్త్రంకి స్టార్టింగ్ అయితే పెడతామండి మా ఇంట్లో. మా అత్తగారి సైడ్ కానీ అమ్మగారి సైడ్ కానీ తప్పకుండా పెడతాము. ఈ విధంగానైతే స్టార్ట్ చేస్తాము మేము. పసుపు కుంకుమ వేయటము, ఫస్ట్ ప్లేట్లు తీసుకొని అందులో మామూలుగానైతే ఊర్లలో బీరాకులు, సోరకాయ చెట్టు ఆకులు అలాంటివి తీసుకొచ్చి కట్ చేసి వేసేది మా అత్తయ్య. మనకు ఊర్లో లేం కాబట్టి అవి ఏం దొరకట్లేదు. అందుకనే మనం పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసి అందులో ప్లేట్ పైన అది పెట్టేసి పసుపు కుంకుమతోనైతే స్టార్ట్ చేస్తామండి. తంగేడైతే ఫస్ట్ పెడతాము. అది ఎంతనైనా పర్వాలేదు, కొంచెమైనా పర్వాలేదు, ఒక 5 పూలైనా ఫస్ట్ తంగేడు వేయాలండి. అదైతే మా పద్ధతి. మా అత్తగారి సైడ్ అయినా అదే పద్ధతి నడుస్తుంది కాబట్టి మేమైనా అట్లాగే చేస్తాం కోడళ్ళము. నేను మా పాప ఇద్దరము మా ఇంటికాడనే చేసుకుంటున్నాము. చూసారు కదా, ఈ విధంగా ఫస్ట్ అయితే తంగేడు పూతోని స్టార్ట్ చేసాము. మా అమ్మాయి కూడా ఈరోజు పొద్దున్నే వచ్చిందండి హాస్టల్ నుండి. తను వచ్చే వరకు అయితే వెయిట్ చేసి తను వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేసినాను. ఎందుకంటే ఇంటి ఆడపడుచు మహాలక్ష్మితో సమానం అంటారు కదా, అందుకని తను వస్తుంది కాబట్టి ఖచ్చితంగా తను వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేద్దామని ఆగి తర్వాత స్టార్ట్ చేసినాము. ఇక పేర్చడం అయితే స్టార్ట్ చేసినామండి. బంతిపూలు ఇట్లా సింగిల్గా పెడితే ఆగవు కాబట్టి వాటికి కొత్త చీపురు పుల్లలండి, మన వాడుకునే చీపురు కాకుండా కొత్త చీపురు కట్ట తీసుకొని దానికి ఉన్న పుల్లలు కట్ చేసుకొని ఈ విధంగా ఇక గులాబీ పూలకు కూడా దారంతో కట్టాము. ఎందుకంటే చిన్నగా ఉంటాయి కదా వాటికి తొడిమెల, అందుకని కొంచెం పొడవుగా ఉంటే కరెక్ట్గా సెట్ అవుతాయి అని ఈ విధంగానైతే సెట్ చేసి మా పాప కట్టిస్తుంది, నేనేమో పేరుస్తున్నాను. చిన్న బతుకమ్మ అయితే కంప్లీట్గా మా పాపనే చేసిందండి, పెద్దది నేను చేసిన. ఎవరిది వాళ్ళం చేసుకున్నట్టుగా రెండు చేసేసినాము, కంప్లీట్ అయిపోయినాయి. వీటిని దేవుని గుడిలో పెట్టుకున్న తర్వాతనే గౌరమ్మను పెడతామండి మేము. ఎందుకంటే చేసిన ప్లేస్లోనే కాకుండా గౌరమ్మను సాయంత్రం వరకు కదిలించొద్దు కాబట్టి దేవుని గుడిలో పెట్టుకున్న తర్వాతనే గౌరమ్మ చేసి పెట్టుకుంటాము. దేవుని గుడిలో పెట్టేస్తున్నాము, తీసుకెళ్తున్నాము. ఇప్పుడు పెట్టేసి ఫస్ట్ దీపాలు వెలిగించి పసుపు బొట్టు కుంకుమ అవన్నీ వేసి ఊదుబత్తులు ముట్టించి తర్వాత గౌరమ్మను చేస్తానండి. చేసి పెద్ద బతుకమ్మలో మాత్రమే గౌరమ్మను పెడతాము ఎప్పుడైనా. చిన్న బతుకమ్మలో మామూలుగా పసుపు కుంకుమ వేయడం అయితే వేస్తాము. ఈ విధంగా ఒక తమలపాకు తీసుకొని 5 సార్లు పసుపు వేస్తాము. తర్వాత కలశం నీళ్ళతోనే గౌరమ్మను చేసుకుంటాం మేము. మా తోటికోడలు కానీ మేము కానీ ఊళ్ళో ఉంటే ఇద్దరం కలిసి చేసేవాళ్ళము. ఇక్కడ ఒక్కదాన్నే కాబట్టి, ఇంకా పాప ఏమి గౌరమ్మ కాడికి రాదు కాబట్టి నేను ఒక్కదాన్ని చేస్తున్నాను. మాకు కూర్చోడానికి ఎక్కువ ప్లేస్ లేదండి, అందుకనే నించోనే చేసుకుంటాను ఏదైనా. ఇంకా వరలక్ష్మి వ్రతం అలాంటివి అయితే ఒక సెటప్ లాగా చేస్తాను. ఇది లాస్ట్ బతుకమ్మకైతే చేస్తానండి, సద్దుల బతుకమ్మకి. ఇది ఎంగిలి పూల బతుకమ్మ, కొంచెం చిన్నగానే చేస్తాం కాబట్టి నించోనే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా గౌరమ్మను అయితే ఈ విధంగా చేస్తామండి మేము. ఇలా చేసి పసుపు కుంకుమను పెట్టి ఒక తమలపాకు కట్ చేసి రెండు ముక్కల్లాగా చేసి అందులో వేసి పసుపు కుంకుమ వేసి బతుకమ్మ పైన పెట్టి కదలకుండా పెట్టేస్తాము. మళ్ళీ సాయంత్రం మనం బతుకమ్మ తీసే వరకు కూడా బతుకమ్మను కదిలించొద్దు. కదిలించకుండా అలాగ పెట్టేసి వస్త్రం వేసి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, ఇంకా పన్నీరు ఇలాంటివి ఏమన్నా అత్తరు అలాంటివి ఏమున్నా మన దగ్గర అమ్మవారికి వేస్తే చాలా మంచిది. ఈ విధంగానైతే చేసుకుంటాం మేము. ఇవన్నీ వేసిన తర్వాత కొబ్బరికాయ కానీ మన నైవేద్యం అంటే మా అత్తగారి సైడ్ తప్పకుండా గౌరమ్మ గారెలని చేస్తారండి. అవి ఫస్ట్ బతుకమ్మ అంటే ఎంగిలిపూల బతుకమ్మ రోజు ఖచ్చితంగా చేస్తాం మేము. కాబట్టి పెసరపప్పు నానబెట్టి మిక్సీ చేసి గారెలు అయితే చేశాను అమ్మవారికి నైవేద్యంగా. పెసరపప్పు గారెలు, అలాగే కొబ్బరికాయ, అరటిపండు, బెల్లం నైవేద్యం ఇవన్నీ పెడతాము. స్వీట్ అలాంటివి ఏం లేదు, గౌరమ్మకు గారెలే ముఖ్యం మాకు. ఈ విధంగా చేస్తామండి. ఈ వీడియో మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.